హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజైతే నేను నా రొటీన్ ఈవినింగ్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్వీట్‌తో అయితే స్టార్ట్ చేశాననమాట. ఈవినింగ్ ఎప్పుడు కూడా నేను ఏదో ఒక స్నాక్ అయితే చేస్తాను పిల్లల కోసం. ఇంకా మా వారు వచ్చేసి ఇవాళ ఆఫీస్‌కెళ్లారు. సో కిడ్స్ నేను ముగ్గురమే ఉన్నాము. సో ఏదన్నా తినాలనిపిస్తుంది అని చెప్పేసి స్వీట్ చేద్దాము, గులాబ్ జామున్ మిక్స్ ఉంది కదా అని చెప్పేసి అదైతే చేద్దామని అయితే స్టార్ట్ చేశాననమాట. ఇంకా జున్ను అయితే ఆడుకుంటున్నాడు టీవీ చూస్తూ. ఇంకా చిన్నోడైతే పడుకున్నాడు. సో చిన్నోడు పడుకుంటేనే నేను ఏదైనా చేసుకోవడానికైతే నాకు వీలుంటుందన్నమాట. చిన్నోడైతే ఇలా దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే వాడు జంప్ చేస్తున్నాడు, ఇంకా నడకొచ్చింది కదా, ఇంకా పరుగులు పెడుతున్నాడు, పడుతున్నాడు, అవెక్కుతున్నాడు, చైర్స్ ఎక్కి దూకుతున్నాడు. సో జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, దగ్గరే ఉండాల్సి వస్తుంది. ఇంకా జున్ను అంటే ఫోర్ ఇయర్స్ వచ్చేసినాయి కదా, మాక్సిమం అన్నీ తెలుస్తున్నాయి. అంటే పడిపోతానని అది ఇది అన్నీ తెలుస్తున్నాయి. కానీ అల్లరైతే ఇంకా తగ్గలేదన్నమాట. సో ఇద్దరు ఒక చోటు ఉంటే కొట్టుకుంటున్నారు, తోసుకుంటున్నారు, ఏడుస్తున్నారు. సో వాళ్ళ దగ్గరే ఉండాలి. ఇంకా రోజు అయితే వీళ్ళిద్దరూ పడుకుంటారు. కానీ ఇంకా జున్ను ఏంటో ఇవాళ అయితే పడుకోలేదు, ఇంకా ఆడుకుంటున్నాడు కదా. ఇంకా సైలెంట్ గా నేను కూడా స్టార్ట్ చేస్తానన్నమాట గులాబ్ జామున్. చాలా సైలెంట్ గా చేస్తున్నాను అనమాట. చిన్న సౌండ్ వచ్చినా సరే లేచేస్తాడు. ఇంకా లేస్తే ఇంకా నిద్ర మత్తులో ఉండి వెంటనే అయితే అసలు కూర్చోడు, ఇంకెత్తుకునే ఉండాలి. అందుకని చాలా స్పీడ్గా అయితే చేసేస్తున్నాను. ఇవి చేసేటప్పుడు అయితే కొన్ని టిప్స్ అయితే చెప్తాను చూడండి, చాలా యూజ్ అవుతాయి. అండ్ సాఫ్ట్గా చాలా జ్యూసీగా వస్తాయన్నమాట గులాబ్ జామున్స్ అయితే. మనం ఈ పిండి మిక్స్ చేసుకునేటప్పుడు అయితే మనం చక్కగా వేళ్ళతోనే మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం చపాతీ పిండి కలిపినట్టయితే కలపవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మనం షుగర్ సిరప్ స్టార్టింగ్లోనే పెట్టేసుకున్నామంటే అది మనం మొత్తం ఫ్రై అయ్యే టయానికి అయిపోయి గోరువెచ్చగా అవుతుందన్నమాట. ఆయిల్ కూడా మనం స్టార్టింగ్లోనే స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా జామున్స్ అన్ని చేసుకునే టయానికైతే ఇదైతే హీట్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం పిండి కలిపేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ వేసుకుని మనం కప్పేసామనుకోండి, పిండి అయితే ఆరిపోకుండా ఉంటుంది, ఇవి కూడా బ్రేక్ అయిపోకుండా ఉంటాయి. మనం బాల్స్ చేస్తున్నా సరే సాఫ్ట్గా వస్తాయి. షుగర్ సిరప్ అయితే మరుగుతుంది అన్నప్పుడు లాస్ట్లో కొంచెం ఇలాచి కూడా వేసుకుంటే అది కూడా బాగా మరిగి మనకైతే పాకం రావవసరం లేదు. జస్ట్ షుగర్ అంతా కరిగిపోయి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరిగితే సరిపోతుంది.
నేనిలా అయితే చేస్తూ ఒక హాఫ్ అయితే చేసేసాననమాట. గులాబ్ జామున్స్ అన్నీ ఒక హాఫ్ అయితే బాల్స్ చేసేసాను. ఈలోపైతే మా చిన్నోడైతే లేసేసాడు. అసలు త్వరగా లెగడు. కానీ ఏ సౌండ్ లేదు, లేచి ఏడుస్తున్నాడనమాట. ఇంక సరేలే అని చెప్పేసి వాడిని ఎత్తుకుని చేసేసాను. కానీ ఏంటంటే నేను షూట్ చేయడం మర్చిపోయాననమాట. సో, ఫ్రై చేసేదైతే వీడియో ఏం లేదు. ఇంకా లాస్ట్‌లో మళ్ళీ చేశాననమాట. ఇవేంటంటే మీరొక్కటే గుర్తుపెట్టుకోవాలి. షుగర్ సిరప్ గోరువెచ్చగా ఉండాలి. జామున్స్ అయితే వేడి వేడిగా వేసేయొచ్చనమాట. అప్పుడే ఇలా సాఫ్ట్‌గా వెంటనే పట్టేస్తుందనమాట పాకం. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్‌గా ఉందో. ఇలా అయితే నేను అన్నీ చేసేసాను చక్కగా. ఇంకా మా పిల్లలు ఒక్కోసారి స్వీట్ తింటారు, ఒక్కోసారి తినరనమాట. అందుకే కొన్నైతే ఇవి ఉంచాననమాట పాకంలో వేయకుండా. అంటే స్వీట్ పెట్టేస్తారా పిల్లలకి అని మీరు అనుకుంటారేమో. మేమైతే <smacks lips> maximum అన్నీ తింటాము. ఏంటంటే లిమిట్‌గా, ఎక్కువ ఎక్కువ కాదనమాట. ఇప్పుడు జామున్స్ చేశాను కదా! ఇవైతే ఒక త్రీ అలా ఇస్తాననమాట డేకి. ఒకవేళ ఎక్కువ అడిగితే నేను చెప్తాను జున్నుకి తినకూడదు నాన్న, స్టమక్ పెయిన్ వస్తది అది అంటే ఇంకా ఓకే. నెక్స్ట్ టైమ్ అడగడనమాట. ఇంకా అభి అయితే తింటున్నాడనమాట. ఫస్ట్ అయితే ఇవే ఇచ్చాను. అభి తింటున్నాడు, జున్ను తినట్లేదు. ఇంక సరే అని చెప్పేసి జున్నుకైతే ఇంకా స్వీట్‌లో వేసిందైతే ఇచ్చాను. ఇంకా అభిగాడు ఇలా నోట్లో ఏమన్నా ఇరుక్కుపోతే వచ్చి తీయమంటాడనమాట. వాడికి తీసుకోవడం రాదు. ఇలా పెద్ద పెద్దవి పెట్టుకుంటాడు. అంటే మరీ గొంతులో పట్టేవి అయితే నేనివ్వను. కొంచెం పెద్ద సైజే ఇస్తాను. ఇలా పెట్టుకుంటే గనుక వచ్చి తీయమంటాడు. ఇంక ఇవాల్టికైతే ఇదే చేశాననమాట. సిక్స్ అయిపోతుంది టైము. ఇంకా వీళ్ళైతే మంచిగా ఆడుకుంటారు. ఇంకా ఎక్కువ శాతం టీవీ అయితే ఆన్‌లోనే ఉండాలి. ఫోన్ అయితే ఎక్కువ పెట్టననమాట. ఎప్పుడైనా ఫుడ్ తినకపోతే జున్నుకు పెడతాను ఫోను. అండ్ అభికైతే అసలు ఫోన్ పెట్టను. బయటకు తీసుకెళ్ళి బాల్కనీలో అవి ఇవి చూపిస్తూ పెడతాను. ఒకవేళ చలి ఎక్కువగా ఉంటే గనక టీవీ పెట్టేసి అయితే పెడతాననమాట. టీవీలో కూడా నేను ఎక్కువ అన్ని పెట్టను. రీచల్ ఒకటి పెడతాను ఎక్కువ. ఇంకా చిన్న చిన్నగా ఎడ్యుకేషన్‌కి సంబంధించి వాళ్ళ లెర్నింగ్‌కి సంబంధించి ఏమన్నా ఉంటాయి కదా! అలాంటివైతే పెడతాను. ఇంకా అది కూడా వాళ్ళు టీవీ ఆన్ చేసి ఉంటే జస్ట్ ఎప్పుడప్పుడు చూస్తారు అంతే, కంటిన్యూగా చూడరు. ఆడుకుంటూనే ఉంటారు. వాళ్ళతో పాటు నేను కూడా కూర్చొని ఇంకా ఆడిపిస్తూ ఉంటాను అంతే. ఇప్పుడు రికార్డ్ చేస్తున్నా కాబట్టి నేను వాళ్ళతో ఇదవ్వట్లేదు. ఇంకా ఈవినింగ్ అంటే ప్రతిరోజు నాకు ఇంకా పిల్లలతో ఇలానే ఉంటుందన్నమాట. వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు. నేను సెవెన్ టు ఎయిట్ ఆ టైంలో అయితే ఫుడ్ ప్రిపేర్ చేసేస్తాను వీళ్ళకి. మాకైతే వండను. ఇంక పిల్లలకి సెపరేట్ చేసేసి ఇంక వాళ్ళకైతే ఫుడ్ పెట్టేస్తాను నైన్ ఆ టైం వరకు. ఇంక ఇలా ఆడుకుంటూనే ఉంటారు. ఇంకా మాక్సిమం టాయ్స్ అండ్ నేను కూడా అన్నీ చెప్తూ ఉంటానన్నమాట. టాయ్స్ కూడా ఎక్కువ తీసుకోము. రీసెంట్‌గా వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గర చూసి జున్ను ఎక్కువ అడుగుతున్నాడు, ఏడుస్తున్నాడు అని చెప్పేసి తీసుకోవాల్సొచ్చింది. ఇంక వాటిలో కూడా టాయ్స్ తీసుకుని కొన్ని దాచిపెట్టేసి కొన్నైతే బయటుంచుతాను. మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత ఆ దాచిని బయట పెట్టేసి ఇక్కడ బయటున్నవైతే మళ్ళీ దాచేస్తా. ఇక్కడ చూస్తున్నారా అభి ఎలా పరిగెడుతున్నాడో? నేను నుంచుంటే చాలు ఇంకా పరిగెడతాడు వెనకాల ఎత్తుకోమని చెప్పేసి. అంటే నేను ఎక్కడికైనా వెళ్ళిపోతానేమో అని భయమనమాట. ఇటొచ్చేసి వీళ్ళిద్దరూ ఫైటింగ్ ఇలాంటి చోటే స్టార్ట్ అయిద్ది. జున్ను ఏదో ఒకటి రెడీ చేసుకొని పెట్టుకుంటాడు టాయ్స్, ట్రైన్స్ అలాగా. ఇంకా అభిగాడొచ్చేసి తీసేసుకుంటాడేమో అని వాడి భయమనమాట.
కానీ కేరింగ్ కూడా ఎక్కువే. ఆ చైర్ నోట్లో పెట్టుకుంటున్నాడని ఆడు జరుపుతున్నాడు జున్నుని చూసారా? ఇలానే ఉంటారు కదా అందరూ. అంత కేరింగ్ ఉంటుంది, అంత కొట్టుకుంటారు, కోపం ఉంటుంది, మళ్ళీ ప్రేమగా అడుగుతారు ఒకరు కనిపించకపోతే ఒకరు కదా. ఇంకా ఇది ఇలా అయితే ఆడుకుంటూనే ఉంటారు టాయ్స్‌తో, నాతో, మా హస్బెండ్‌తో. ఇంకా నేనైతే మా హస్బెండ్ కోసం వెయిటింగ్ అనమాట. రోజు తనకి వర్క్ ఫ్రమ్ హోమే. వీక్లీ వన్ డే అయితే ఆఫీస్ ఉంటుంది. తను ఆఫీస్‌కెళ్ళిన రోజు మాత్రం కొంచెం లేట్ అవుతాయి వర్క్స్. ఎందుకంటే కొంచెం వీళ్ళకి ఫుడ్ పెట్టుకుని నేను ఆహ్, గిన్నెలన్నీ అక్కడే వదిలేస్తాననమాట. ఇంక వీళ్ళతో ఉంటాను. తను వచ్చిన తర్వాత తన వర్క్ అయిన తర్వాత ఇంక నేను మిగతా పనులన్నీ చేసుకుంటాను.
It's okay, Junnu.
ఇంకా వీళ్ళు ఆడుతూనే ఉంటారంటే ఆటలే కాదు, మధ్యలో మాతో ఎలా ఆడుకుంటారంటే ఇప్పుడు జున్ను చూస్తున్నాడు కదా, ప్రతీదీ అడుగుతాడనమాట. Mummy what is this, what is this అని అన్నీ అడుగుతాడు. వాడికి తెలుసు, అన్ని నేమ్స్ తెలుసు, కానీ నేను కూడా చెప్పాలన్నమాట. ఇంకా నేను కూడా అలా చెప్తూ ఉంటానన్నమాట. పిల్లలు ఏమన్నా అడిగితే మనం విసుక్కోకూడదు, వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళు కూడా ఏంటంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళకి కొత్త డౌట్స్ వచ్చినా సరే మనల్ని అడిగి తెలుసుకుంటారు. అదే మనం కొంచెం ఏదో ఒక చిరాకులో ఉండి విసుక్కున్నాం అనుకోండి, వాళ్ళకు వచ్చే క్వశ్చన్స్ కూడా డౌట్స్ కూడా మనల్ని అడగరు. ఇంకా అలా వాళ్ళు ఏది అడిగినా సరే మనం చెప్తూ ఉండాలి. కొన్ని కొన్ని ఎలా అడుగుతాడంటే నైట్ టైము సన్ ఏడి, డే టైంలో స్టార్స్ ఏవి అని అడుగుతాడు. ఒక్కోసారి అయితే ఏం చెప్పాలో అర్థం కాదు. ఈ ఏజ్ నుంచి ఈ పిల్లలకు వచ్చినన్ని డౌట్స్ అయితే నాకు తెలిసి ఎవ్వరికీ రావు. అంత విచిత్రమైన డౌట్స్ అయితే వస్తాయి. ఇలా అయితే మమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. మేము కూడా చెప్తూ ఉంటాం అలానే. ఇలా జున్నుని చూసి అభి కూడా అడుగుతున్నాడు అనమాట. అంటే తనకు మాటలు రాకపోయినా సైగలతో అడుగుతున్నాడు. చూస్తున్నారు కదా, ఇప్పుడు అభి అడిగేది కూడా అదే అనమాట.
Shot.
I see a gulab jamun.
Foot.
Yes.
What do you see? What do you see?
I see a ambulance. I see a ambulance. I see a yes.
And
ఇంతకుముందు నేను వీడియోస్‌లో కూడా చెప్పాను కదా, పిల్లల్నైతే బయట ఎక్కువ తిప్పాలన్నమాట. అప్పుడు ఇంట్లో ఇంత అల్లరైతే చేయరు. అంటే ఆడిపించాలన్నమాట. ఇంకా మాకైతే బయట ఇప్పుడు వర్షం బాగా పడుతుంది అండ్ గాలి కూడా ఎక్కువ వస్తుంది ఒక వన్ టూ వీక్స్ నుంచి అయితే. సో మేమైతే ఇంకా బయటకి తీసుకెళ్ళడం కుదరట్లేదన్నమాట. సో మాకున్నది తక్కువ ప్లేస్ కాబట్టి ఇక్కడిక్కడే ఎక్కువ ఆడుకుంటూ ఎక్కువ అల్లరి చేస్తే మాకు ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. అంటే వీళ్ళు ఎంత ఆడుకున్నా మనకు ప్రాబ్లం లేదు, కానీ మన వల్ల పక్కన వాళ్ళకైతే డిస్టర్బెన్స్ ఉండకూడదు కదా. సో మాకైతే మేము షేరింగ్ ఉంటాము. పక్కన మా ఫ్రెండ్స్ ఉంటారు ఇంకో రూమ్లో, అండ్ కింద వాళ్ళకు కూడా వీళ్ళు ఓ జంప్ చేస్తూ ఉంటే ఆ సౌండ్స్ వస్తాయి కదా. సో అందువల్ల కొంచెం మేము వీళ్ళని కంట్రోల్ చేయాల్సి వస్తుంది అంతే. కానీ ఎంత అల్లరి చేసినా మనకైతే ప్రాబ్లం లేదు, కానీ పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకూడదని చెప్పేసి అంతే అనమాట. దానికి మేము కొంచెం ఎక్కువ చూసుకుంటూ ఉంటాము. ఇంకా చెప్పాను కదా, అభిగాడైతే ఇంకా ఇలా అన్ని పడేస్తూ ఉంటాడు, ఆ టేబుల్స్ ఎక్కేస్తూ దూకుతూ ఉంటాడనమాట. కొంచెం అవి కూడా షార్ప్గా ఉంటాయి. సో మాకు కొంచెం ఇంకా కేర్గా చూసుకోవాలి. ఇంకా మాకైతే ఇదే పని అనమాట. మా ఫ్రెండ్స్ వాళ్ళు ఏం చేస్తావు ఇంట్లో ఉండి ఇద్దరేగా పిల్లలు అన్నట్టు ఉంటారు, కానీ చూస్తున్నారు కదా, ఇదైతే నేను ఒక టూ త్రీ అవర్స్లో చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను అంతే అనమాట. దానికే చాలా కనిపిస్తుంది కదా మీకు వాళ్ళు ఎలా ఆడుతున్నారో. ఇంకా కాళ్ళు అయితే ఒక్క చోట అయితే నిలబడవు, ఇంకా అలా ఆడినోళ్ళు ఆడినట్టే ఉంటారు. కానీ వెయిటింగ్ అనమాట. జున్ను పద్దాక అడుగుతున్నారు డాడీ ఏరి డాడీ ఏరి అని చెప్పేసి. నేను వస్తారు టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్తున్నాను.
అభికి అంత తెలీదనమాట. అభి డాడీ ఏరంటే డాడీ అనేది తెలుసు. కానీ బయటికెళ్లారు, ఆఫీస్‌కెళ్లారని తెలీదు. జున్నుకు ఆఫీస్‌కెళ్లారని అయితే తెలుసు. ఇంకా అభి డాడీ లేరని చెప్పేసి ఇక్కడ డోర్స్ అన్ని ఓపెన్ చేసి చూస్తున్నాడు. ఇంక రోజు మేమిద్దరమే కదా వీళ్ళకి కనిపించేది. ఇంక అందుకే వీళ్ళు కొంచెం అలా చూస్తున్నారనమాట. ఇంకోటేంటంటే అభి కొంచెం వాళ్ళ డాడీ లేకపోయినా ఉంటారు గానీ, నా దగ్గర అయితే అస్సలుండడు. అసలు వాళ్ళ డాడీ దగ్గరికి కూడా ఎళ్ళడు. ప్రతిసారి నేనే కావాలి అభికి. ఇంకా అలా అలా వీళ్ళైతే ఆడుకుంటూ, ఆడుకుంటూనే వెయిట్ చేశారు. వాళ్ళ డాడీ అయితే వచ్చేసారు.
Daddy! Daddy,
Abhi! Come on, come on, come on, come on, come on, come on, come on. Hey! <laughs> Ah! Ah!
ఇంకా తినొచ్చిన తర్వాత నాకైతే కొంచెం ఫ్రీ టైమ్ దొరికిద్దనమాట. ఎందుకంటే తను కొంచెం చూసుకుంటారు ఎవరో ఒకళ్ళని. అంటే జున్నుని గాని, చిన్నోడిని గాని తన పక్కన కూర్చోబెట్టుకుంటే వాళ్ళు సిస్టమ్ దగ్గర కూర్చొని చూస్తూ ఉంటారనమాట వర్క్ చేసుకుంటుంటే. తినైతే ఎయిట్, ఎయిట్ థర్టీకి అలా వచ్చారనమాట. అది బ్రేక్ టైమ్‌లో వచ్చారు. ఇంకా వర్క్ ఉంది. టెన్‌కి లాగ్ ఆఫ్ అనమాట. ఇంకా టెన్ థర్టీ అలా అయింది. ఆ టైం వరకు నేను ఇంకా కిడ్స్‌కి ఒక్కొక్కరికి స్నానం చేయించేసి మంచిగా ఫుడ్ అయితే పెట్టేశాను. తను వచ్చేసరికి ప్రిపేర్ చేస్తాను ఫుడ్ అయితే. ఇంక వీళ్ళిద్దరికీ ఫుడ్ పెట్టేశాను. ఇంకా పడుకోబెట్టేశాననమాట. ఎప్పుడు స్నానం అయితే పడుకునే ముందు చేపిస్తాను. అలా అయితే వెంటనే పడుకుంటారనమాట. జున్ను అయితే ఆఫ్టర్‌నూన్ పడుకోలేదు కాబట్టి ఫస్ట్ జున్నునే పడుకున్నాడు. ఇంకా చిన్నోడు కాసేపు పడుకున్నాడు కాబట్టి కొంచెం లేట్ అయింది చిన్నోడు పడుకునేసరికి. ఇలా అయితే లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే ఇద్దరూ నిద్రపోయారనమాట. ఇప్పుడు మళ్ళీ నేను సైలెంట్‌గా ఈ బయట వీళ్ళంతా చేసేసారు కదా మొత్తం, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. నాకైతే నైటే మొత్తం క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను. ఏవి చిందరవందరగా ఉన్నా సరే మార్నింగ్ నాకు ఇంకా అస్సలు చేయబుద్ధి కాదనమాట. అందుకనే ఇంకా ఈ కిచెన్ అంతా ఇలా ఉంది కదా, అన్నీ సర్ది పెట్టేసుకుని క్లీన్ చేసుకుని మంచిగా అప్పుడు తినేసి అప్పుడైతే పడుకుంటామనమాట. ఇంకా పక్కన కళాయిలు అవి ఉంటే కూడా నాకు నచ్చదనమాట. అన్నీ సర్దేసుకుంటాను ఈ టైంకైతే రోజు. ఇంకా ఇలానే చేస్తాను. కానీ టాయ్స్ అయితే పిల్లల చేత తీపిచ్చేస్తాను ఒక్కోసారి. కానీ వాళ్ళు ఇంక ఇవాళ నిద్రకొచ్చేసారు బాగా అని చెప్పేసి ఇంక పడుకోబెట్టేసి, ఇంక ఇవైతే ఇవాళ కొంచెం మా వారు లేరు కాబట్టి పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది కాబట్టి కిచెన్ క్లీనింగ్ అయితే లేట్ అయిందనమాట. అసలు కిచెన్ అయితే నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ ఇంకా టాయ్స్ తీసేసి ఇంకా సోఫాలు సర్దేస్తే అయిపోతుంది కదా అన్నట్టే కనిపిస్తుంది. కానీ ఇంకా వాళ్ళు తిన్న స్నాక్స్ కానీ అవన్నీ చిందరవందరగా చేసేస్తారనమాట. నాకంత మెస్సీగా ఉంటే నచ్చదు. కానీ వీళ్ళు పద్దాకా చేసేదే అది. ఇంకా నేను అందుకని చెప్పేసి ఇంకా ప్రతిసారి రోజులో ఒక మూడు నాలుగు సార్లన్నా ఊడ్చుకుంటాను నేను. అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. వాళ్ళు వెనకాల నుంచి పాడు చేస్తూ ఉంటారనమాట. ఇంక పిల్లలు కదా, ఈ ఏజ్లో కాకపోతే ఎప్పుడు చేస్తారు? ఇంకా అలానే నేను కూడా క్లీన్ చేసేసుకుంటూ వస్తాను.
ఇంకా ఇలానే ఉంటుంది నా డైలీ రొటీన్ ఈవినింగ్ టైమ్ అయితే. మార్నింగ్ అయితే కొంచెం హడావిడిగా ఉంటుంది. అంటే బ్రేక్‌ఫాస్ట్‌కి, లంచ్‌కి టైం తక్కువ ఉంటుంది కదా మధ్యలో గ్యాప్. ఈవినింగ్ అయితే కొంచెం ఎక్కువ టైంలా అనిపిస్తుంది. ఇంకా వీళ్ళతో కూడా ఎక్కువ ఆడిపిస్తూ ఉంటాను. మాక్సిమం ఇద్దరిని పడుకోబెడతాను ఆఫ్టర్‌నూన్. ఇంకా వాళ్ళు నిద్రపోయారంటే నాకు కొంచెం ఫ్రీ టైమ్‌లాగా అనిపిస్తుంది. నైట్ అయితే రైస్ ఎక్కువ తినం మేము. ఒకవేళ రైస్ తింటే గనుక ఇలా లేట్‌గా తింటాము. రోటీ చేస్తే గనక ఎర్లీగా తినేస్తామనమాట. ఇంకా కిడ్స్‌తో పాటు కూర్చుని వాళ్ళకు కూడా పెడుతూ తింటాము. ఇలా తినేసి మేము కూడా ఫ్రెష్ అయ్యి నిద్రపోతామనమాట. ఇంకా నా డైలీ ఈవినింగ్ అయితే ఇలానే ఉంటుంది. ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయితే అయిపోతుంది పడుకునేసరికి. ఇంకా ఇది ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా గురించి తెలుసుకోవాలన్నా మరిన్ని రెసిపీస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.